అందరికీ నమస్కారం నేను దారా పద్మజ ప్రకాశం జిల్లా ఉమెన్ లీడర్ని అండ్ జనరల్ సెక్రటరీ ఫర్ ది స్టేట్ వైఎస్ఆర్సిపి పార్టీ తప్ప నుంచి ఈరోజు ఇక్కడ ఒంగోలులో ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం ఏంటంటే మన జిల్లాలో ఒక మహిళా శాసనసభ్యురాలు కావాలి దానికోసం జగన్మోహన్ రెడ్డి గారు మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక ఉమెన్కి ఆపర్చునిటీ ఇస్తారు అన్న ఉద్దేశంతో లాస్ట్ బిఫోర్ లాస్ట్ ఎలక్షన్ నైన్టీన్ ఎలక్షన్ బిఫోర్ వచ్చి పార్టీలో జాయిన్ అవడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో జెండా వేసుకొని పార్టీలో జాయిన్ అయ్యాము అప్పటి నుంచి కూడా ఒక సిక్స్ ఇయర్స్ నుంచి సుదీర్ఘంగా ఈ జిల్లాలో రాష్ట్రంలో పర్యటిస్తూ డిస్ట్రిక్ట్ లీడర్స్ తోటి స్టేట్ లీడర్స్ తోటి అందరితో కలిసి పనిచేస్తూ పార్టీ గురించి యాక్టివ్గా పార్టీ వ్యూస్ ఐడియాలజీని ప్రజల్లోకి తీసుకెళ్తూ చాలా యాక్టివ్గా ఉన్నాము మా ఫాదర్ ఎక్స్ఎమ్ఎల్ఏ దారా సాంబయ్య గారు ఈ జిల్లాలో ఒక శాసనసభ్యులుగా ఉన్నారు ఆయనకున్నటువంటి రాజకీయ నేపథ్యాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రజలకి నేను కూడా నా వంతు ఉమెన్ లీడర్గా ఎదగాలని ఉమెన్ సర్వీసెస్ ఉమెన్కి ఒక ఉమెన్ ఎంపవర్మెంట్ తీసులో వాళ్ళని తీసుకెళ్లాలనే ఉద్దేశంతో నేను యుఎస్లో జాబ్ చేస్తూ డైరెక్ట్గా అక్కడ జాబ్ క్విట్ చేసేసి ఇలా ఎలక్షన్ అప్పుడు వచ్చాను ప్రీవియస్ కూడా ఉన్నాము బట్ ఓన్లీ అది ప్రీవియస్ అదంతా కూడా ఓన్లీ ఫర్ ద సేక్ ఆఫ్ ఎలక్షన్ ఎలక్షన్ క్యాంపెయిన్ అప్పుడు వచ్చి పార్టిసిపేట్ చేసి వెళ్ళేవాళ్ళము బట్ సీరియస్గా అయితే యాజ్ ఏ ఫుల్ టైమ్ పొలిటీషియన్గా ఈ సిక్స్ ఇయర్స్ నుంచి వైఎస్ఆర్సిపి పార్టీ కోసం పనిచేస్తూ ఉన్నాము సో ఈ జిల్లాలో సంతనూతలపాడు ఎర్రగొండపాలెం కొండపీ మూడు రిజర్వ్ నియోజకవర్గాలు ఉన్నాయి ఈ మూడిట్లో సంతనూతలపాడు నుంచి ఎర్రగొండపాలెం నుంచి పోటీ చేయడానికి ఒక మహిళ ఉమెన్ లీడర్గా ఉమెన్ యాక్టివిస్ట్గా మహిళలందరికీ కూడా ఒక నాయకురాలుగా ఉండాలని ఆశిస్తూ నేను పోటీకి సిద్ధంగా ఉన్నాను జగన్మోహన్ రెడ్డి గారు మా ముఖ్యమంత్రి గారు మా యొక్క రాజకీయ పరిచయాలను దృష్టిలో ఉంచుకొని మమ్మల్ని ఒక ఉమెన్ పొలిటీషియన్గా ఆస్వాదిస్తారని అవకాశం ఇస్తారని భావిస్తూ మేము ఈరోజు పత్రికాముఖంగా ఈ మీడియా మిత్రులందరినీ కూడా సమావేశపరచడం జరిగింది ఈరోజు సో దీంట్లో మేము మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటంటే ఈ రాష్ట్రంలో ఉమెన్ పాపులేషన్ హాఫ్ ఆఫ్ ది ఉమెన్ పాపులేషన్ ఉంది మహిళలందరికీ కూడా సమాన గుర్తింపు రాజకీయాల్లో పొలిటికల్ ఈక్వాలిటీ రాజకీయాల్లో కానీ సామాజికంగా కానీ అన్ని విధాలుగా గౌరవం దక్కాలి మహిళలందరూ కూడా విద్యావంతులు అవ్వాలి రాజకీయవేత్తలు అవ్వాలి మంచి వ్యాపారవేత్తలు అవ్వాలి అన్ని విధాలుగా మహిళలు అన్ని రంగాల్లో పైకి రావాలనే ఉద్దేశంతో వాళ్ళందరికీ కూడా అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఎంపవర్మెంట్ ఉమెన్ ఎంపవర్మెంట్ దిశగా పనిచేయాలని ఆశిస్తున్నాను ఒక ఉమెన్ లీడర్గా ఎదగాలని ఉమెన్ ఉమెన్కి నేను వాయిస్గా ఉండాలని ఈ జిల్లా నుంచి ఐఎమ్ స్ట్రాంగ్లీ స్ట్రాంగ్లీ కమింగ్ ఫ్రమ్ ద డిస్టిక్ సో పెద్దలందరూ నాయకులందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తున్నారు జిల్లా నాయకత్వము స్టేట్ లీడర్షిప్ అందరూ మన వాసన గారు సుబ్బారెడ్డి గారు లోకల్ లీడర్స్ అందరూ కూడా మమ్మల్ని స్ట్రాంగ్గా సపోర్ట్ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఆస్వాదించి ఇక్కడ సంతనూతుల ఒక ఒక శాసనసభ్యురాలుగా అవకాశం ఇస్తారని భావిస్తున్నాను లోకల్గా మేము మాది నాగులపాడు మండలము సంతనోతులపాడు నియోజకవర్గము మట్టిగుంట గ్రామము మేము మాలా మాదిగా రెండు కమ్యూనిటీస్కి సంబంధించినటువంటి ఇది ఫ్యామిలీ బేస్ నుంచి వచ్చాను నేను మా ఫాదరు మా హస్బెండ్ అందరూ కూడా మేము ఊయర్ ఎస్సీ ఎస్టీ బీసీ బడుగు బలహీన వర్గాల కోసం పాటుపడుచు మా నాన్నగారు ఎప్పటినుంచో ఒక ఇరవై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉండి ప్రజలందరికీ సేవలు అందిస్తున్నారు ఎప్పుడు లోకల్గా ఎవరికి ఏ విధమైన సమస్య వచ్చినా కూడా చాలా ఇంట్రెస్ట్గా స్పందిస్తారు వాళ్ళకి సాధ్యమైనంత సహాయం చేస్తూ ఉన్నారు అదేవిధంగా నేను కూడా మా ఫాదర్ బాటలో నడుస్తూ ఇక్కడ ఉన్నటువంటి జిల్లాలో ఉన్నటువంటి అనేకమైనటువంటి సమస్యల మీద స్పందించదలుచుకున్నాను ఒక అవకాశం ఇస్తే రాజకీయంగా నేను ముందుకు వెళ్ళడానికి రెడీగా ఉన్నాను ఇక్కడ చూస్తే మన జిల్లాలో రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి జిల్లా అనేది ప్రకాశం డిస్ట్రిక్ట్ వీ హ్యావ్ న్యాచురల్ రిసోర్సెస్ చాలా ఉన్నాయి ప్లెంటీ ఆఫ్ రిసోర్సెస్ ఉన్నాయి అవన్నీ వినియోగించుకొని రాజకీయంగా ఒక మంచి నాయకత్వం కలిగి ఉండి మన జిల్లాలో ప్రజలందరూ విద్యావేత్తలుగా వ్యాపారవేత్తలుగా రాజకీయవేత్తలుగా ఎదగాలని వాళ్ళందరూ వాళ్ళకు ఉన్నటువంటి గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ ప్రొవైడ్ చేసేటువంటి అన్ని విధాలమైనటువంటి అవకాశాలను వినియోగించుకొని పైకి రావాలనే ఉద్దేశంతో నేను ముఖ్యంగా తోటి ముందు వెళ్తున్నాను ఇక్కడ మన రూరల్ పాపులేషను డిస్ట్రిక్ట్ అర్బన్ పాపులేషను చాలామంది ఉమెన్ ఒక ఎంపవర్మెంట్ లేదు వాళ్ళకి వాళ్ళకి సరైనటువంటి ఎడ్యుకేషన్ లేదు ఒక శానిటేషన్ కానీ హెల్త్ పరంగా కానీ రకరకాల ప్రాబ్లమ్స్ తోటి బాధపడుతూ ఉన్నారు మెయిన్ ఇక్కడ ప్రకాశం డిస్ట్రిక్ట్లో వాటర్ ప్రాబ్లం ఎక్కువగా ఉంది వాటర్ ప్రాబ్లం హెల్త్ ఇష్యూస్ కూడా చాలామంది ఈ ఫ్లోరోసిస్ ఇలాంటివి వ్యాధులకి కిడ్నీ డిసీజెస్కి బలైపోతూ ఉన్నారు ప్రతి సంవత్సరం కూడా అనేక మంది ప్రాణాలు కోల్పోతున్నారు ముఖ్యంగా మహిళలైతే ఈ మన ఏజెన్సీస్లో ఉండేవాళ్ళు చాలా రకాలైనటువంటి కమ్యూనికేషన్ ల్యాక్ ఆఫ్ కమ్యూనికేషను తర్వాత ల్యాక్ ఆఫ్ ఎడ్యుకేషను దీని అన్నిటి వల్ల మహిళలందరూ వెనకబడిపోతున్నారు ప్రభుత్వం అందించేటువంటి పథకాలు ప్రభుత్వం అందించేటువంటి వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళకి చెప్పాలి అవేర్నెస్ క్రియేట్ చేయాలి ఇప్పుడున్నటువంటి నాయకులు సరిపోరు ఇంకా అనేక మంది నాయకులు రావాలి మహిళలు మెన్ను ఉమెను ఇద్దరు కూడా రావాలి సమాజంలో సమాజం ముందుకెళ్లాలంటే వాళ్ళకి ఒక అవేర్నెస్ క్రియేట్ చేయాలి ఒక ప్రోపర్ వ్యూ ఐడియాలజీ డెవలప్ చేయాలి సో అప్పుడే మన జిల్లా అభివృద్ధి దశలో ప్రయాణిస్తుంది ముందు ప్రీవియస్ చూస్తే మన జిల్లాలో డిస్ట్రిక్ట్ నుంచి గొప్ప గొప్ప నాయకులు ఉన్నారు వాళ్ళందరూ వాళ్ళు చేసిన సర్వీసెస్ వల్ల మనం ఈ స్టేజ్లో ఉన్నాం ఈరోజు అదేవిధంగా రేపు ఫ్యూచర్లో మనం మన ఆంధ్రప్రదేశ్లో ఒక డెవలప్డ్ డిస్టిక్గా ఉండాలంటే ప్రజెంట్ చూస్తే మన ఏపీ స్టేట్లో ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి కృష్ణా ఇలాగా కొన్ని డిస్ట్రిక్ట్స్ డిస్టిక్స్ కొంచెం ముందు అడుగులో ఉన్నాయి వాళ్ళు ఫస్ట్ ప్లేస్ ఆక్యుపై చేశారు మనం కూడా వాళ్ళతో ఈక్వల్గా డెవలప్డ్ డిస్టిక్ట్గా ఉండాలని ఇక్కడ ప్రజలందరూ కూడా మంచిగా ఎడ్యుకేట్ అవ్వాలని లిటరసీ అనేది హండ్రెడ్ పర్సెంట్ రావాలని ఆశిస్తున్నాను సో దీనికి తగిన విధంగా నా వంతు సహకారం అందిస్తాను నేను నా నేను యాజ్ ఏ మై పర్సనల్గా ఏంటంటే నేను ఒక సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్ని ఒక ఇండస్ట్రిస్ట్ని ఐ హ్యావ్ మై పర్సనల్ ఇండస్ట్రీ ఇన్ హైదరాబాద్ ఇండస్ట్రియల్ ఏరియాలో ఉంది నా పద్మజ ఇండస్ట్రీస్ అని సో నేను అక్కడ అది నడుపుకుంటూ ఇండస్ట్రీ నడుపుకుంటూ ఇక్కడ రాజకీయంలో నేను యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ ఒక సిక్స్ ఇయర్స్ నుంచి యాక్టివ్గా ఉన్నాను నేను ఒక మహిళలందరికీ ఆదర్శవంతంగా ఉండాలని మహిళలందరినీ కూడా ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో పనిచేస్తున్నాను సో పెద్దలైన వారు లోకల్లో జిల్లా నాయకులు అందరూ కూడా నన్ను ఆస్వాదించి ఆదరించి ముందుకు తీసుకెళ్తున్నారు అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆస్వాదిస్తారని ఆయన కూడా నాకు బ్లెస్సింగ్ ఇచ్చి ఇక్కడ ఒక సంతనూతులపాడు కానీ ఎర్రవనపాలెం కానీ ఏదో ఒక చోట ఒక శాసనసభ్యురాలుగా అవకాశం ఇచ్చి కన్ఫామ్ చేస్తారని ఆశతో ఎదురు చూస్తున్నాను ఎందుకంటే మాకు ఉన్నటువంటి రాజకీయ ప పరిచాల నేపథ్యంలో కానీ మాకు మా నాన్నగారికి చాలా మంచి నేమ్ ఉంది సంతనూతులపాడు నియోజకవర్గంలో కానీ జిల్లాలో కానీ రాష్ట్రంలో ఒక నాయకుడిగా ఆయనకి ఒక బడుగు బలహీన వర్గాల్లో చాలా గుడ్ నేమ్ ఉంది ఎందుకంటే చాలా ప్రీవియస్ ఆయన చేసినటువంటి సర్వీసెస్ ఎవరూ కూడా మర్చిపోలేరు అందరికీ తెలుసు లైవ్ ఎగ్జాంపుల్స్ అందరూ వచ్చి చెప్తూ ఉంటారు రే రెగ్యులర్గా వాళ్ళు వచ్చి మమ్మల్ని కలిసి మాతో ఇంటరాక్ట్ అయినప్పుడు వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ ప్రీవియస్ ఎలాగ మా ఫాదర్తో ఉన్నాయో చెప్తూ ఉంటారు అదేవిధంగా నేను కూడా సహకరించాలని మన ప్రజలందరికీ ఒక తలలో నాలుకలా ఉండాలని నేను భావిస్తూ ఉన్నాను సో దిస్ ప్రెస్ మీట్ మస్ట్ రీచ్ టు ఎవ్రీ ఆడియన్ ఇన్ స్టేట్ సో ఇది మెయిన్ ఉద్దేశం పార్టీ కోసం పాటుపడి పనిచేసినటువంటి వారికి అవకాశం కల్పించడంలో జగన్మోహన్ రెడ్డి గారి వంటి గొప్ప వ్యక్తి ఇంకొకరు ఉండరని నేను భావిస్తున్నాను ఆయన జాయిన్ అయినప్పుడు జాయిన్ అయినప్పుడు చెప్పారు మీరు పార్టీలో జాయిన్ అవ్వండి మీకు అవకాశం దొరుకుతుందని చెప్పారు సో ఆ ఉద్దేశంతో నేను ఆ హోప్ తోటి ముందుకు వెళ్తూ ఉన్నాను ఒక మహిళగా అవకాశం ఇస్తారనే ఒపీనియను ఒక స్ట్రాంగ్ ఫీలింగ్ మాకుంది డెఫినెట్గా ఇస్తారు డెఫినెట్గా కన్ఫర్మ్డ్గా మేము ఇక్కడ నుంచి పోటీ చేస్తాము గెలుస్తాము ఒక భారీ మెజారిటీతో గెలిచి అసెంబ్లీకి వెళ్తామని చెప్పేసి నమ్మకంతో ఉన్నాను ఎందుకంటే ఒక ఉమెన్గా ఒక ఒక ఫ్యామిలీ లేడీగా జ ట్రావెలింగ్ ఒక సిక్స్ ఇయర్స్ నుంచి నా పర్సనల్ ఎంతసేపు నా పర్సనల్ జాబు ఏంటి నా పర్సనల్ ఫ్యామిలీ ఇదే కాకుండా ఐ వాంట్ టు సవ్ ఫర్ సొసైటీ సొసైటీకి నేను ఒక మంచి లీడర్గా నేను సహకరించాలని ఆశిస్తున్నాను సో థ్యాంక్ యూ ఫర్ గివింగ్ ఆపర్చునిటీ యాజ్ అ లీడర్ ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే అధిష్టానము మాకు మా నోటీస్లో లేదు ఆ సడన్గా అనౌన్స్మెంట్ వచ్చింది లోకల్ నాయకత్వం కానీ కేడర్ కానీ ఎవరు కూడా యాక్సెప్ట్ చేయట్లేదు బయట నుంచి వచ్చేటువంటి క్యాండిడేట్స్కి ప్రజెంట్ లోకల్గా ఎంతమంది లీడర్స్ ఉన్నారు పార్టీ కోసం పనిచేసే వాళ్ళు ఉన్నారు మా జిల్లా నాయకత్వం కూడా ఎవరు కూడా యాక్సెప్టెడ్ కాదు ఏ వాట్ ఎవర్ డెసిషన్ టేకెన్ టిల్ ఒక ఇన్ఛార్జిగా వేశారు మేరుగు నాగార్జున గారిని అదేవిధంగా ఆదిమూల సురేష్ గారిని వేశారు అది ఎవరు కూడా కేడర్ జీర్ణించుకోలేకపోతుంది ఎందుకంటే అందరూ కూడా ఏం ఆశిస్తున్నారంటే జిల్లా నాయకత్వం కానీ కేడర్ కానీ ప్రజలు కానీ అందరూ వారి వారి దగ్గరికి వెళ్ళి మేము మాట్లాడుతున్నప్పుడు లోకల్ నాయకులు అయితే మాకు దగ్గరగా ఉంటారు మా సమస్యలు అర్థం చేసుకుంటారు వాళ్ళకు వాళ్ళు అందుబాటులో ఉంటారు మేము ఏదైనా ఒక ఇష్యూ వచ్చి ప్రాబ్లం వచ్చి రీచ్ అవ్వడానికి చాలా కన్వీనియంట్గా ఉంటుందనే ఉద్దేశంతో ప్రతి వాళ్ళు కూడా లోకల్ లీడర్స్ని కోరుకుంటున్నారు వాళ్ళకి నాయకులు జనము కేడరు అందరూ కూడా కోరుకుంటున్నారు నేను చెప్తే చెప్పినట్టు బట్టి చెయ్యి ఉంటాడు అసలు కనీసం చాలా అవకాశం పెట్టిలా అక్కడ పరిస్థితులు ఒక పార్టీ ఏమైనా మారుతారా అవకాశం పడుతుంది సంవత్సరాలు పనిచేసింది కదా నాకు యాక్చువల్గా ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో స్ట్రాంగ్గా అందరూ అపోజ్ చేస్తున్నారు ఇప్పుడు ఇచ్చినటువంటి క్యాండిడేట్స్ని క్యాడర్ అంతా అపోజ్ చేస్తున్నారు మేము కూడా దాంట్లో ఒకళ్ళమే అందరూ బాగా స్ట్రాంగ్గా వినిపించారు లోకల్ నాయకత్వం అయితే మాకు అందరికీ బెటర్ అని వినిపించారు మా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్ని బేస్ చేసుకొని ఆయన ఆలోచిస్తారని మేము భావిస్తున్నాము అందరం కూడా అది ఇంకా మేము తర్వాత ఫ్యూచర్ ఆలోచిస్తాము అంటే అప్పుడు ఇంకా టైం ఉంది కదా స్టిల్ ఎలక్షన్కి టైం ఉంది ఒక టూ మంత్స్ తర్వాత మేము వీ విల్ థింక్ మోస్ట్ బాబ్లీ హండ్రెడ్ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలందరికీ ఆమోదయోగ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారని భావిస్తున్నాము ఎందుకంటే ఇక్కడ ప్రజలు కేడరు పార్టీ బలంగా గెలవడం అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ప్రజలు ఓట్లేసి గెలిపించాలి మెయిన్ ప్రజలకి నచ్చాలి నాయకత్వం అనేది ఎప్పుడు కూడా ప్రజలకు ఆమోదయోగ్యంగా ఉండాలి నాయకులకి పనిచేయాలంటే నాయకులు పనిచేయాలన్నా అక్కడ కేడరు యాక్టివ్గా ఉండాలన్నా ప్రజల విల్లింగ్నెస్ అనేది చాలా అవసరం ఎందుకంటే వాళ్ళు ప్రైమ్ ఓటర్స్ దే హ్యావ్ ద ఓటింగ్ రైట్ ఉంది వాళ్ళకి వాళ్ళు ఓటు వేసి గెలిపిస్తున్నారు నాయకుల్ని సో వాళ్ళ అభిష్టం మేరకి వాళ్ళ ఇష్ట ప్రకారం జగ రేపు మేబీ చేంజెస్ ఉండొచ్చు భావిస్తున్నాను భావిస్తున్నారు